Hi friends, welcome to my channel. ఇక విహారీ ప్రకాష్ వెంట ఎంత పరిగెత్తినా కూడా ప్రకాష్ ఇక చేతికి చిక్కకుండా పారిపోయాడు కదా. వెంటనే ఇక కనక మహాలక్ష్మి ఇంటికి వచ్చేస్తుంది. వచ్చి ఆలోచిస్తూ ఉంటుంది, ఆ రోజు విహారీ గారి జీవితం నా జీవితం ఇలా ముడిపడిపోయి ఇద్దరి జీవితాలు అల్లకల్లోలం అవ్వడానికి కారణమైన ఆ ప్రకాష్ దొరికాడు, కానీ చేజారిపోయాడు. ఇప్పుడు వాడిని పట్టుకోవడం ఎలా అని అనుకుంటూ ఉంటుంది కనక మహాలక్ష్మి. ఇకపోతే సిటీకి అదే అంబిక సహస్ర వాళ్ళు పెళ్లి బట్టలు ఆర్డర్ ఇచ్చారు కదా, ఆ బట్టల్ని తీసుకొని ఇక ఆదికేశవులు వెంటనే సిటీకి వచ్చాడు కదా. అడ్రస్ సిటీ ఎక్కడో పోతుంది, వసుధ ఫోను కలవదు. చాలా కంగారు పడిపోతూ ఉంటాడు ఆదికేశవులు. తీరా సిటీకి చేరుకున్న తర్వాత ఫోన్ కలవట్లేదు, అడ్రస్ చిట్టి మర్చిపోయాం, ఇప్పుడు ఎలా అని అనుకుంటున్న సందర్భంలో అక్కడ నించున్న ప్రకాష్ కనిపిస్తాడు ఆదికేశవులకి. ఆదికేశవులు, ఆ రోజు నా కూతురికి ఇంత మంచి సంబంధం దొరకడానికి కారణమైంది ఈ ప్రకాష్ గారే కదా, వెళ్ళి మాట్లాడదాం అనుకునే లోపు ప్రకాష్ కూడా ఆదికేశవులని చూడడం, ఇందాక కూతురు వార్నింగ్ ఇచ్చింది, ఇప్పుడు తండ్రి కంటపడ్డాడు, తండ్రి ఇంకేం వార్నింగ్ ఇస్తాడు అని చెప్పి కంగారు పడుతూ వెళుతున్న సందర్భంలో వెంటనే ఆదికేశవులు ప్రకాష్ అని పిలవగానే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు ప్రకాష్. అమ్మో, ఇప్పుడు ఏనేం వార్నింగ్ ఇస్తాడో ఏమో అని అనుకుంటూ ఉంటే ప్రకాష్, ఎలా ఉన్నావు నాయనా, నన్ను గుర్తుపట్టావా అనగానే, గుర్తుపట్టాను అంకుల్, మీరెలా ఉన్నారు, నేను బాగున్నాను అని ప్రకాష్ అంటూ ఉంటాడు. ఆ రోజు నా కూతురికి నువ్వు అంత మంచి సంబంధం తీసుకురాకపోతే ఈరోజు నా కూతురు ఇంత సంతోషంగా ఉండేది కాదు అని అంటుంటే, ఈయనేమో నా కూతురు జీవితం మంచిగా బాగుపడింది అంటున్నాడు, ఆమెమో నా కూతురు జీవితం నా జీవితాన్ని ఎటు కాకుండా చేసావని ఆమె అంటుంది. ఎవరు మాట్లాడేది నిజం? అసలు విహారీ కనక మహాలక్ష్మి ఇద్దరు కలిసే ఉంటున్నారా, లేదా ఇద్దరు కలిసి ఉన్నట్లు వీళ్ళ ముందు డ్రామాలు ఆడుతున్నారా అని అంటూ వెంటనే, అవును అంకుల్, ఇద్దరు విహారీ కనక మహాలక్ష్మి ఎలా ఉన్నారు, ఇద్దరు కలిసే ఉంటున్నారా అనగానే, అదేంటి బాబు అలా అంటున్నావు, వాళ్ళిద్దరూ కలిసే ఉంటున్నారు, అది కూడా అమెరికాలో ఉంటున్నారు అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు ప్రకాష్. అవునులే, అమెరికాలోనే ఉంటారు కదా, మరి అమెరికా సంబంధం తీసుకొచ్చాను నేను అన్నట్టుగా ప్రకాష్ కూడా మాట్లాడుతూ ఉంటాడు. సరే అంకుల్, నాకు కొంచెం పనుంది, నేను అర్జెంటుగా వెళ్ళాలి అనగానే, వెళ్దులే నాయనా, ఒక సాయం చేస్తావా అని అంటూ ఉంటే, ఏంటి అంకుల్ అది అని చెప్పి ప్రకాష్ అంటూ ఉంటాడు. వెంటనే, మేము సిటీకి కొన్ని బట్టలు డెలివరీ చేయడానికి వచ్చాం బాబు, ఇక్కడికి వచ్చాక అడ్రస్ మర్చిపోయాం, అలాగే ఫోన్ నెంబర్తో ఫోన్ చేస్తుంటే కూడా వాళ్ళ ఫోన్ కలవట్లేదు, మాకు కొంచెం సాయం చేస్తావా అని అంటూ ఉంటే ఏం చేయాలో అర్థం కాక గజిబిజి అవుతూ ఉంటాడు ప్రకాష్. ఏంటి నాయన ఆలోచిస్తున్నావు అని అనగానే, అవునా ఎవరు ఆ బట్టలు అని చెప్పి అంటూ ఉంటే, అది వసుధమ్మ గారని అని ఇంకా అందరి పేర్లు చెప్తూ ఉంటే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. వీళ్ళు విహారీ వాళ్ళ ఇంటికి వెళ్తున్నారనమాట. విహారీ ఇంట్లో ఇక అక్కడ కానీ విహారిని అలాగే కనక మహాలక్ష్మిని చూస్తే అమెరికా సంబంధం లేదు ఏం లేదని అంతా తెలిసిపోతుంది కదా. కనక మహాలక్ష్మి ఇక నా గురించి మొత్తం చెప్పేస్తే ఏమవుతుందో ఏమో అని చాలా కంగారు పడిపోతూ ఉంటాడు ప్రకాష్. లేదంకుల్ నాకు కొంచెం పని ఉంది, రాలేను అంకుల్ అనగానే ఈ ఒక్క సాయం చేసి పుణ్యం కట్టుకుని ఆయన అనగానే సరే అంకుల్ అని చెప్పేసి అంటూ ఉంటే కారులో ఇక వెంటనే ఆదికేశవులలాగే ఆదికేశవులతో వచ్చిన పాటు అతన్ని ఇద్దరిని కూడా కారులో ఎక్కించుకుంటారు లగేజ్తో పాటు. ఇక కనకమహాలక్ష్మి ఇంటికి వచ్చి ఆలోచిస్తూ ఉంటుంది, అసలు ఈ ప్రకాష్ గాడు ఇంత ద్రోహం చేశాడు, అది కాక నేను ప్రకాష్ను కాదని మళ్ళీ బుకాయిస్తున్నాడు, పైగా నన్ను కనక మహాలక్ష్మి అని పిలుస్తూనే నేను ఎవరో తెలియనట్లుగా నాటకం ఆడుతున్నాడు. కొంచెమైతే విహారి గారి కంట పడేవాడు, విహారి గారి కంట పడకుండా తప్పించుకున్నాడు అని అన్నట్లుగా ఆలోచిస్తూ ఉంటుంది కనక మహాలక్ష్మి. ఇక వంటకాన్ని సిద్ధం చేయాలని చెప్పి కిచెన్ గదిలోనికి వెళ్తుంది. కిచెన్ గదిలోనికి వెళ్ళి కూరగాయలన్నీ కూడా కోస్తూ ఉంటుంది. వెంటనే ఇక పైనుంచి తన భుజం మీద బల్లి పడినట్టుగా అనిపించి బల్లి బల్లి అని చెప్పి గట్టి గట్టిగా కేకలు వేస్తూ ఉంటుంది. అప్పటికే అంబిక సహస్ర ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. అంబిక ఇక ఆఫీస్ కాల్ మాట్లాడుతూ ఉంటుంది. ఉన్నట్టుండి ఒక్కసారిగా కనకమహాలక్ష్మి అరవడంతో తన వైపు చూడడంతో తన భుజం మీద పసుపు తాడులాగా కనిపిస్తూ ఉంటుంది. అంబిక షాక్ అయిపోతుంది. ఇదేంటి కనక మహాలక్ష్మి మెడలో ఏదో తాళిలా అనిపిస్తుంది అని మళ్ళీ తర్వాత ఫోన్ చేస్తానని చెప్పి ఫోన్ పెట్టేసి వెంటనే ఇక రా సహస్ర అని చెప్పి సహస్రం తీసుకొస్తుంటే ఏమైంది పిన్ని అనగానే రా చెప్తాను అని చెప్పి ఇద్దరు కూడా లక్ష్మి దగ్గరికి వెళ్తారు. అప్పటికే కనక మహాలక్ష్మి మెడలో ఉన్న తాళి బయటపడుతుంది. బయటపడడంతో తను ఎలా ఏంటి అని ఆలోచించే లోపే ఈలోపు అంబిక వచ్చి లక్ష్మి అని పిలవగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది కనక మహాలక్ష్మి. ఏం చేయాలో అర్థం కాదు, ఏం మాట్లాడాలో అర్థం కాదు. మెడలో ఉన్న తాళిబొట్టేమో ముందుంది, దానిని ఎలా కవర్ చేయాలో అర్థం కాదు. వెంటనే ఇక మెడలో ఉన్న తాళిని ఏం చేయాలని ఆలోచిస్తూ ఉంటే నిన్నే ఇటు తిరగమని చెప్పాను కదా అనగానే అప్పుడే అటువైపుగా విహారి వెళ్తూ ఉంటాడు. విహారి యొక్క అసలు ఏం జరుగుతుంది ఏంటిది అని చెప్పి విహారి కనక మహాలక్ష్మిని అలాగే సహస్రాంబికల మధ్య జరుగుతున్న డిస్కషన్ చూస్తూ ఉంటాడు. ఏ లక్ష్మి నిన్నే తిరగమని చెప్పాను కదా, ఎంతసేపు చెవులు వినిపించట్లేదా అనగానే వెంటనే లక్ష్మి ఇటువైపుగా తిరుగుతుంది. మెడలో తాళేమీ ఉండదు, తను సేఫ్టీగా మెడలో ఉన్న తాళిని దాచేసింది. కనక మహాలక్ష్మి మెడలో ఏమీ లేకపోవడంతో విహారి కూడా అమ్మయ్య అనేసి అనుకుంటూ ఉంటాడు. వెంటనే అంబిక ఇందాక నీ మెడలో ఏదో చూశానే అని చెప్పి అంబిక దగ్గరికి వచ్చి తన మెడలో ఉన్న చైను అన్నీ కూడా చూస్తూ ఉంటుంది. లాగుతూ ఉంటే కనక మహాలక్ష్మి షాక్ అయిపోతుంది. అదంతా చూసిన విహారి అత్తయ్య అని గట్టిగా కేక వేయడంతో అంబిక సహస్ర షాక్ అయిపోతాడు. పిన్ని బావ అని అంటూ ఉంటుంది సహస్ర.
ఏం లేదు విహారి అనగానే, ఏంటి ఆ లక్ష్మిని ఎందుకు అలా ఇబ్బంది పెడుతున్నారు, ఏం జరిగింది అని అంటూ ఉంటే, అది ఇందాక బలి బలి అని చెప్పి అరిచింది, అప్పుడు తన మెడలో ఏదో ఉన్నట్టు అనిపించింది విహారి అనగానే ఒక్కసారిగా విహారి షాక్ అయిపోతాడు. ఏంటత్తయ్య ఇది, ప్రతిదానికి కూడా లక్ష్మిని మనం ఇలా పాయింట్అవుట్ చేసి తనని బాధ పెట్టడం ఎంతవరకు కరెక్ట్, తన ప్రైవసీ తనకి ఉండాలి కదా అని మాట్లాడుతూ ఉంటే, తన ప్రైవసీ గురించి విహారి ఇంత జాగ్రత్తగా ఇంత ఇదిగా మాట్లాడుతున్నాడేంటి అని చెప్పి అంబిక ఆలోచనలో పడుతుంది. వెంటనే ఇక చెప్పాను కదా పిన్ని, లక్ష్మి విషయంలో ఇన్వాల్వ్ అవ్వద్దు అని చెప్తే ఊరికే ఉండవు, ఇప్పుడు చూడు అని అంటూ ఉంటుంది సహస్ర. నీకేం తెలియదు కాబట్టి విహారి నిన్ను ఇలా ఆడుకుంటున్నాడు అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది మనసులో అంబిక. వెంటనే ఇక విహారి ఆలోచిస్తూ ఉంటాడు. ఈ లక్ష్మి మెడలో తాళిని తీయాలి అనుకుంటేనేమో పంతులు గారు తాళిని తీయొద్దని చెప్పారు, నా ప్రాణానికి ప్రమాదం అని చెప్పారు, ఇప్పుడేమో ఆ తాళి ఎప్పుడు బయటపడుతుందా అని కంగారు పడాల్సిన స్థితికి వచ్చాను అని ఈ విధంగా అనుకుంటూ ఉంటాడు విహారి. ఏది ఏమైనా సరే లక్ష్మికి ఒక మంచి దారి చూపించాలి అని అనుకుంటూ ఉంటారు. మరి ఇక ప్రకాషిక ఆదికేశవుని నేరుగా యమున వాళ్ళ ఇంటికి తీసుకురావడంతో వీళ్ళు నన్ను చూస్తే ఇక్కడ పెద్ద గొడవే జరిగిపోతుంది అని అనుకుంటూ ఉంటాడు. మరి నిజంగా ఆదికేశవులు లగేజ్ తీసుకొని అదే బట్టలు ఆర్డర్ ఇచ్చిన బట్టలు తీసుకొని రావడం, మరి అక్కడ కనకమహాలక్ష్మి ఆదికేశవులు వాళ్ళకి టీలు కాఫీలు తీసుకురమ్మనగానే తన చేత్తో మరి కాఫీలు టీలు తీసుకొచ్చినప్పుడైనా ఆదికేశవులు తనని చూస్తాడా లేదా తన తండ్రి ఆ ఇంటికి వచ్చాడని తెలుసుకున్నా మరి లక్ష్మి ఏం చేయబోతుంది? మరి పండు చేత కాఫీలు టీలు పంపిస్తే మాత్రం ఇంట్లో అందరూ కూడా ఊరుకుంటారా? లక్ష్మి ఎక్కడికి వెళ్ళిందని చెప్పి పిలుస్తారా? మరి నిజంగా ఏం జరగబోతుంది? లక్ష్మికి ఒక జీవితాన్ని ఇస్తే తప్ప తన దారి ముందుకు పోదనుకున్న విహారి నిజంగా లక్ష్మికి నాకు పెళ్ళయిందన్న విషయాన్ని బయట పెట్టబోతున్నాడా? అది తెలుసుకున్న అందరూ ఏ విధంగా రియాక్ట్ అవ్వబోతున్నారు? ఏం జరుగుతుంది?